స్వాగతమండి. ఈ వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏడు గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. అతి త్వరలో ధనలాభం కలిగే అవకాశం ఉంది. మీరు కనుక ఈ వీడియోని చూడకపోతే మీ అంత దురదృష్టవంతులు ఉండరని చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఏ విధంగా ధనప్రాప్తి కలుగుతుంది, అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాల కోసం మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే కనుక దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరికి ఉంటుంది. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను, బంధాలను అస్సలు విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్షత ఎక్కువగా ఉంటుంది. కార్యదక్షత కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే చేసే పని పట్ల ఏకాగ్రతను అధికంగా కలిగి ఉంటారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఏకపక్షంగా కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా ఈ విషయంలోకి వస్తే కనుక అతి త్వరలో ఏడు గుడ్ న్యూస్లు వీరి జీవితంలోకి రాబోతున్నాయి. ఆ గుడ్ న్యూస్లలో వివరాలు కనుక చూసినట్లయితే మీరు అవివాహితులు వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారా? అయితే చక్కటి సంబంధం అంటే మీ యొక్క కోరికలకు తగినటువంటి సంబంధం దొరకాలని, మంచి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రావాలని మీరు కనుక కలలు కంటూ ఉన్నట్లయితే ఆ కల నెరవేరే రోజులు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. అంటే మంచి వరుడు కానీ మంచి వధువు కానీ మీ లైఫ్లోకి వస్తారు. వారితో పెళ్లి నిశ్చయమవుతుంది. మీరు కోరుకున్న లక్షణాలు గల వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీరు మానసికంగా ఆనందాన్ని పొందుతారు. మీ జీవితం సుఖంగా సంతోషంగా సాగిపోతుంది. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో వారు పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ అంశంలో మీ పెద్దల యొక్క అంగీకారం లభించే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో అతి త్వరలో మీరు పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే చాలా కాలంగా మీ పెద్దలను ఒప్పించడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీకు ధైర్యం చాలక వారితో మాట్లాడలేకపోయారు. కొంతమంది ప్రయత్నం చేసినా